Welcome back my YouTube channel Yagna Educational Zone. Guaranteed F L N డెబ్బై ఐదు రోజుల యాక్షన్ ప్లాన్లో మూడు, నాలుగు, ఐదు తరగతులకి పంతొమ్మిదో రోజుకి సంబంధించిన షెడ్యూల్ మరియు కృత్యాల లిస్ట్ గురించి మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే డిసెంబర్ ముప్పై ఒకటి పంతొమ్మిదో రోజుకి సంబంధించిన షెడ్యూల్లో భాగంగా ముందుగా తెలుగుకు సంబంధించి మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఒంటి గంట ఐదు నిమిషాలకి ఐదు నిమిషాల సేపు సంభాషణ కార్యక్రమం చేపించాల్సి ఉంటుంది. ఈ సంభాషణలో స్ట్రీమ్ పిల్లల చేత పాఠశాలలో ఉండే పాఠశాల పరిసరాల్లో ఉండేటువంటి ఆ వస్తువుల గురించి మనం మాట్లాడించాల్సి ఉంటుంది. అదే మౌంటైన్ పిల్లల చేత చిత్రాల కార్డు గురించి మాట్లాడిస్తాం. స్కై పిల్లల చేత సహాయం అనే కథల పుస్తకంలో నుంచి సహాయం అనేటువంటి కథను తీసుకొని దాని గురించి మనం మాట్లాడించమని చెప్తాం. అదేవిధంగా ఒంటి గంట ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాల సేపుకి అనగా ఇరవై నిమిషాల సేపు కథకు సంబంధించినటువంటి కృత్యాలను చేస్తాం. సామాన్యంగా ఒక కథను నాలుగు నుంచి ఐదు రోజుల సేపు చెప్పాల్సి ఉంటుంది. అయితే మనకి ఇచ్చిన షెడ్యూల్లో కథ మనకి మూడు రోజుల నుంచే ఉంటుంది. కాబట్టి సహాయం అనేటువంటి కథ మనకి స్టార్ట్ అయింది కాబట్టి దీన్ని మూడు రోజుల్లో ముగించేటువంటి ప్రయత్నం మనం చేసుకోవాలి. ఇందులో భాగంగా మొదటి రోజున ఉపాధ్యాయుడు స్పష్టమైన స్వరంతో సరైన హావభావాలతో కథను బిగ్గరగా చదవాలి. ఉపా విద్యార్థులు ఉపాధ్యాయుడు చెప్పేటువంటి కథను వింటూ ప్రతి లైన్ కింద వేలును ఉంచుతూ కథను జాగ్రత్తగా వినాల్సి వస్తుంది. తదుపరి రోజు విద్యార్థులు ఆ కథను సొంత మాటల్లో చెప్పాల్సి ఉంటుంది. అదేవిధంగా ఆ కథల్లో ఉండేటువంటి అర్థాలు, పర్యాయ పదాలు, వ్యతిరేక పదాలు, అదేవిధంగా ఏకవచనాలు, బహువచనాలు, కఠిన పదాలు ఏవైనా ఉన్నట్లయితే వాటిని ఉపాధ్యాయుని సహకారంతో తెలుసుకోవాల్సి ఉంటుంది. తదుపరి ఒకటి ఇరవై ఐదు నుంచి ఒకటి ముప్పై ఐదు సేపు అనగా పది నిమిషాల సేపు రాయడం కార్యక్రమం కింద స్ట్రీమ్ పిల్లలకి ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి ఆ కథలోని పిల్లలకు నచ్చినటువంటి అంశం మీద బొమ్మలు వేసి ఆ బొమ్మని ఆ బొమ్మ యొక్క పేర్లు, ఏ బొమ్మ అయితే చెప్తారో ఆ బొమ్మ యొక్క పేర్లు వర్ణమాల చాట్లో కానీ లేదా గుణింతాల చాట్ సహాయంతో వాటిని చదివేటువంటి విధంగా రాసే విధంగా ప్రోత్సహించాలి. తదుపరి మౌంటైన్ పిల్లలకైతే విద్యార్థులకు ఒక చిత్రపటాన్ని ఇచ్చి ఏదైనా ఒక చిత్రపటాన్ని ఇచ్చి దాని గురించి క్లుప్తంగా కొన్ని వాక్యాల రూపంలో కథ రూపంలో మాట్లాడించడం, రాయించడం, ఆ సన్నివేశాన్ని వివరించేటువంటి వీలైతే ఆ సన్నివేశాన్ని నాటక రూపంలో ప్రదర్శించేటువంటి చే పద్ధతి చేపట్టాలి. తర్వాత స్కై పిల్లల చేత ఏదైనా విషయంపై లేదా అంశంపై చర్చ జరిపి దాని గురించి రాయమని చెప్పాలి. విద్యార్థులు రాసిన తర్వాత ఉపాధ్యాయులు ఖచ్చితంగా వాళ్ళు రాసిన దాని మీద సమీక్ష జరిపి ఏవైనా తప్పులు ఉన్నట్లయితే వాటిని సరి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. తదుపరి ఒకటి ముప్పై ఐదు నుంచి ఒకటి నలభై సేపు ఆటల కార్యక్రమం ఉంటుంది. ఈ ఆటల్లో కూడా స్ట్రీమ్ పిల్లలకైతే బుట్టాట అనే ఆటని, మౌంటైన్ పిల్లలకైతే నేను చూశాను అనేటువంటి ఆటని అదే స్కై పిల్లలకైతే ఆలోచించి పట్టిక తయారు చేయండి అనేటువంటి ఆటని ఆడిస్తాం. ముఖ్యంగా నేను చూశాను అనే అనేటువంటి ఆటని అంటే విద్యార్థుల్ని ఒక రూమ్లోకి తీసుకెళ్ళి ఆ రూమ్ను వాటి అబ్జర్వ్ చేసిన తర్వాత ఆ రూమ్లో మీరు ఏమేమి చూశారో వాళ్ళ చేత చెప్పించమని చెప్పడం. తదుపరి ఇంతటితోటైతే తెలుగు సెషన్ పూర్తయింది. తదుపరి గణితం సెషన్ స్టార్ట్ అవుతుంది. ఇందులో ఒకటి యాభై నుంచి ఒకటి యాభై ఐదుకి ఐదు నిమిషాల సేపు గణిత సంబంధిత సంభాషణ చేపించాలి. అందులో కూడా స్ట్రీమ్ పిల్లల చేత న్యూస్ పేపర్లు ఉన్నటువంటి ధరల గురించి మాట్లాడిస్తాం. మౌంటైన్ పిల్లల చేత చిత్రాల క్యాలెండర్ ద్వారా కోడికలు చేపిస్తాం. అదే స్కై పిల్లల చేత పండగ ఖర్చుల గురించి ఎంత ఖర్చు అవుతుంది ఏంది అనేటువంటి దాని మీద మాట్లాడిస్తాం. తదుపరి ఒకటి యాభై ఐదు నుంచి రెండు గంటలకి అనగా ఐదు ఐదు నిమిషాల సేపు సంఖ్యావాచకం గురించి చేపిస్తాం. ముఖ్యంగా మనం చూసినట్లయితే గతంలో చెప్పుకుంటున్నట్లుగానే ఈ స్ట్రీమ్ పిల్లల చేత సంఖ్యావాచకాన్ని ఎనిమిది రకాలుగా చదివించవచ్చు అని చెప్పుకున్నాం. ఆ ఎనిమిది రకాలు ఏవైనటువంటి రెండు పద్ధతుల ద్వారా ఈ సంఖ్యావాచకాన్ని చదివించాలి. అయితే వీటిని నిన్న మొన్న అంతకుముందు చదివించినటువంటి పద్ధతులు కాకుండా కొత్త రకమైనటువంటి విధానం ద్వారా ఎనిమిది రకాలు మిగతా రకాల ద్వారా వాటిని చదివించాల్సి ఉంటుంది. అదే మౌంటైన్ పిల్లల చేత స్కై పిల్లల చేత అయితే కరెన్సీ నోట్లకు సంబంధించినటువంటి కృత్యాలను అయితే చేయించాల్సి ఉంటుంది. ముఖ్యంగా మౌంటైన్ పిల్లల చేత కరెన్సీకి సంబంధించి కూడిక కృత్యాలని, స్కై పిల్లలకైతే కరెన్సీకి సంబంధించి తీసివేత కృత్యాలని చేయిస్తాం. తదుపరి ఒక పది నిమిషాల సేపు రెండు గంటల నుంచి రెండు గంటల పది నిమిషాలకి స్థాన విలువల పరిచయ కార్యక్రమాన్ని చేస్తాం. అందులో స్ట్రీమ్ పిల్లల చేత అయితే స్థాన విలువల్ని చార్ట్ ద్వారా చదివించాల్సి ఉంటుంది. అనగా ఇక్కడ ఈ చార్ట్ని ఎలా చదివిస్తామంటే వన్స్, టెన్స్, హండ్రెడ్స్, థౌజండ్స్ అని చెప్పి రైట్ నుంచి లెఫ్ట్కి చదివించాలని పిల్లల చేత చదివిస్తాం స్ట్రీమ్ పిల్లల చేత. అదే మౌంటైన్ పిల్లల చేత స్కై పిల్లల చేత అయితే ఈ స్థాన విలువల్ని విస్తరణ రూపం చార్ట్ ద్వారా నేర్పిస్తాం. తదుపరి రెండు పది నుంచి రెండు ఇరవై ఐదుకి ఒక పదిహేను నిమిషాల సేపు చతుర్విధ ప్రక్రియలు ఫోర్ ఆపరేషన్స్ చేపిస్తాం. మనం గతంలో నుంచి చేపిస్తున్న మాదిరిగానే ఈ స్ట్రీమ్ పిల్లల చేత తీసివేతకు సంబంధించినటువంటి పద సమస్యల్ని స్ట్రాల ద్వారా చేపిస్తాం. అదే మౌంటైన్ పిల్లల చేత స్కై పిల్లల చేత అయితే కరెన్సీకి సంబంధించినటువంటి పద సమస్యలను చేపిస్తాం. ముఖ్యంగా మౌంటైన్ పిల్లలకైతే కరెన్సీకి సంబంధించిన కూడిక పద సమస్యలను చేపిస్తాం. స్కై పిల్లలకైతే కరెన్సీకి సంబంధించినటువంటి తీసివేత సమస్యలను చేయిస్తాం. తదుపరి రెండు ఇరవై ఐదు నుంచి రెండు ముప్పైకి ఒక ఐదు నిమిషాల సేపు ఆటల కార్యక్రమంలో భాగంగా స్ట్రీమ్ పిల్లలకి సెంచరీ సాధించుట అనేటువంటి ఆట గురించి, అదేవిధంగా మౌంటైన్ పిల్లకాయలకు కూడా సెంచరీ సాధించడం అనేటువంటి ఆట గురించి, స్కై పిల్లలకైతే గుణిజాలతో ఆటని ఆడిస్తాం. తదుపరి రెండు ముప్పై నుంచి రెండు నలభైకి షార్ట్ బ్రేక్ ఉంటుంది. దీని తర్వాత గణితం సెషన్ పూర్తవుతుంది. తర్వాత రెండు నలభై నుంచి ఇంగ్లీష్ సెషన్ స్టార్ట్ అవుతుంది. అందులో ఒక ఫస్ట్ ఐదు నిమిషాల సేపు అనగా రెండు నలభై ఐదు వరకు picture talk on library, library గురించి మనం మాట్లాడించాల్సి ఉంటుంది. అందులో స్ట్రీమ్ పిల్లలకి ఏం చేస్తామంటే లైబ్రరీ చార్టును చూపించేసి వాటిలో ఏమేమి వస్తువులు ఉన్నట్టు ఉన్నాయో వాళ్ళ చేత ఐడెంటిఫై చేపిస్తాం. అంటే పెన్నులు, న్యూస్ పేపర్లు, పుస్తకాలు వాటి గురించి ఐడెంటిఫై చేపిస్తాం. అదే మౌంటైన్ పిల్లల చేత అయితే వాటిలో ఏదో ఒకటి రెండు వస్తువులు తీసుకొని వాటి గురించి మాట్లాడిస్తాం.
తర్వాత స్కై పిల్లల చేత వాటికి సంబంధించినటువంటి మూడు వాక్యాలను కూడా చెప్పిస్తాం. తదుపరి రెండు నలభై ఐదు నుంచి రెండు యాభై ఐదుకి పది నిమిషాల సేపు వర్డ్ ఫ్యామిలీస్ ఉంటాయి. ఈ వర్డ్ ఫ్యామిలీస్ని స్ట్రీమ్ పిల్లల చేత ఐడెంటిఫై చేపిస్తాం. అంటే ఒకే రకంగా ఉండేటువంటి పదాల గురించి వాళ్ళని ఐడెంటిఫై చేపిస్తాం. తదుపరి మౌంటైన్ పిల్లల చేత వాటిని ఐడెంటిఫై చేపిస్తూ చదివిస్తాం. స్కై పిల్లల చేత అయితే ఆ పదాలను ఐడెంటిఫై చేస్తూ చదివిస్తూ వాటిని పది నుంచి పన్నెండు పదాలు రాపిస్తాం. తదుపరి రెండు యాభై ఐదు నుంచి మూడు ఐదుకి ఒక పది నిమిషాల సేపు game word word family jump అనేటువంటి ఆటను ఆడిస్తాం. So jump on correct family, మనం చెప్పినటువంటి ఆ వర్డ్ మీద ఆ ఆ వర్డ్ మీద పిల్లలైతే దూకాల్సి ఉంటుంది. అదే మౌంటైన్ పిల్లలైతే దూకుతూ ఆ పదాన్ని చదవాలి. స్కై పిల్లలైతే ఆ విధంగా కరెక్ట్ వర్డ్ మీద దూకుతూ ఆ పదానికి సంబంధించి కొన్ని వాక్యాలను వాళ్ళ చేత తయారు చేపిస్తాం. తదుపరి మూడు ఐదు నుంచి మూడు పదిహేను సేపు వర్డ్ రీడింగ్ ఉంటుంది. ఇక్కడ స్ట్రీమ్ పిల్లల చేత P I N pin, S I T sit, P I G pig, L I P lip అంటూ పదాలని చదివిస్తాం. మౌంటైన్ పిల్లల చేత మరికొన్ని ఎక్కువ పదాలు చదివిస్తాం. స్కై పిల్లల చేత వచ్చేసి ఒక పదిహేను పదాలని వారి చేత తయారు చేపిస్తాం. తదుపరి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై నిమిషాల సేపు ఒక ఐదు నిమిషాల సేపు అయితే సెంటెన్సెస్ ఫార్మేషన్ ఉంటుంది. ఇందులో స్ట్రీమ్ పిల్లల చేత read simple sentences, for example may I sit here అని, అదేవిధంగా మే I SIT అని చెప్పినప్పుడు పిల్లలు మరికొన్ని పదాలు చెప్పాలి. మే I sit there, నేను అక్కడ కూర్చోవచ్చా, అట్లాగా కొన్ని పదాలు పిల్లల చేత చెప్పిస్తూ ఉంటాం. అదేవిధంగా డే వన్ నుంచి ఇప్పటి వరకు నేర్చుకున్నటువంటి ఆ సెంటెన్సెస్ని కూడా ఈ స్ట్రీమ్ పిల్లల చేత మరలా ఇంకోసారి చెప్పిస్తాం. తదుపరి మౌంటైన్ పిల్లలకైతే ఒక నాలుగు వాక్యాలను వాళ్ళ చేత చదివిస్తాము. స్కై పిల్లల చేత నాలుగు నుంచి ఐదు వాక్యాలని సెంటెన్సెస్ని వాళ్ళ చేత క్రియేట్ చేపిస్తాం. తర్వాత మూడు గంటల ఇరవై నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై నిమిషాలు పది నిమిషాల సేపు రిఫ్లెక్షన్ ఉంటుంది. అంటే మధ్యాహ్నం ఒంటి గంట నుంచి ఇప్పటి వరకు మనం ఏమేం చేసాం, తెలుగుకు సంబంధించి కానీ, గణితానికి సంబంధించి కానీ, అదేవిధంగా ఇంగ్లీష్కి సంబంధించి కానీ మనం చేసినటువంటి ఆ కృత్యాల గురించి, షెడ్యూల్ గురించి ఒక్కసారి మనం ఒకసారి రీక్యాప్ అయితే చేస్తాం. సో ఈ విధంగా మనకి ఈ పంతొమ్మిదో రోజుకి సంబంధించినటువంటి షెడ్యూల్ అయితే మనం ఫాలో అవుతాం. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇందులో ఉండేటువంటి మ్యాటర్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి మన మిత్రులకి చేరడానికి ట్రై చేయండి.